మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే vehicles ఏమైనా ఉంటే నా WhatsApp నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. Two wheeler, three wheeler, four wheeler, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లు అయినా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే ఫోన్ చేయండి. దయచేసి కామెంట్స్ చేయండి. కామెంట్స్ చేసేటప్పుడు మీ జిల్లా, మండలం, మీకు కావాల్సిన బండి ఏదైతే ఉందో ఆ బండి కంపెనీ పేరు రాయండి. ఎందుకంటే అమ్మేవాళ్ళు మీ కామెంట్స్ చూస్తారు. ఆ అమ్మేవారు ఆ బండి ఫోటోలు పెడితే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ఆ బండి మీకు నచ్చితే కొనుక్కోవచ్చు. tata ace ht బండి మోడల్ వచ్చేసి రెండు వేల పన్నెండు అండి. లైఫ్ ట్యాక్స్ బండి, పేపర్స్ అన్ని సంవత్సరం ఫోర్స్ ఉన్నాయని చెప్పి అన్నాడు ఓనరు. బండి రేట్ వచ్చేసి లక్ష ఎనభై వేలు చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఓనర్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తాను. ఈ బండి ఉన్న అడ్రస్ ప్రకాశం జిల్లాలో ఒంగోలులో ఉంది. రెండవ బండి tata ace ht. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదకొండు మోడల్ అండి. ఈ బండి కూడా ఫ్రెష్గా సంవత్సరం ఫోర్స్ ఉన్నాయని చెప్పానండి. ఎఫ్సి సంవత్సరం, ఇన్సూరెన్స్ సంవత్సరం, ఈ బండికి లైఫ్ ట్యాక్స్ ఉంది. ఈ బండి రేట్ వచ్చేసి లక్ష అరవై వేలు చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. మీకు ఎవరికైనా నచ్చితే నాకు ఫోన్ చేయండి, ఓనర్లే ఫోన్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా. ఈ బండి ఉన్న అడ్రస్సు ప్రకాశం జిల్లాలో ఒంగోలులో ఉందండి. ఈ బండ్లు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి కాబట్టి తెలంగాణ వాళ్ళు ఫోన్ చేయొద్దండి దయచేసి. ఓన్లీ ఏపీ వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. ఇటు విజయవాడ, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లా వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి దయచేసి. ఎందుకంటే దూరం నుంచి రాలేరు కాబట్టి ఆ మాట చెప్పా.